అమ్మ, ఈరోజు నేను పొట్లకాయ కూర పూల్ మకాను కలిపి పాలు పోసి వండుదామని చెప్పేసి పెట్టుకున్నాను. మీకు కూడా చూపిస్తాను. ఊరికే పాలు పోసి వండుతాం కదా మనం పొట్లకాయ కూర. దాంట్లో పూల్ మకాన్ ఏం చేయాలంటే మనం వేడి నీళ్ళలో వేసేసి ఒక్క నిమిషం ఉంచి కడిగి మళ్ళీ పక్కన పెట్టేసుకోవాలి. అయిపోయిన తర్వాత చూపిస్తానమ్మా. ఓకే అమ్మా, జై శ్రీరామ. కొంచెం నూనె చాలు, మనం పాలు పోస్తాం కదా, బాగా మంచిగా చిక్కటి పాలు పోస్తే బాగుంటుంది కూర. పొట్లకాయ అయినా బీరకాయ అయినా మనం అట్లాగే చేస్తాం కదా. కొంచెం బూందీ వేస్తాం మామూలుగా అయితే. పూల్ మకాను పెద్దాళ్ళని తినమంటున్నారు కదా ఇప్పుడు, అందుకని చెప్పేసి పూల్ మకాన్ తెచ్చాను. సరే, నేనైతే ఫస్ట్ టైం వండటమే ఇది. వండాక ఎర్రగా వేగక ముందే మనం పొట్లకాయ ముక్కలు వేసేసుకోవచ్చు, మనం పాలు పోసిన కూరలాగానే. అంటే ఇవి కూడా మళ్ళీ వేగాలి కదా. పసుపు వేసేసి కొంచెం పట్టేంత పసుపు వేసేసుకుంటే తొందరగా వేగిపోతాయి. కారం మాత్రం బాగా వేగిపోయాక చివర్లో వేస్తాను. ఓకే అమ్మ, మూత పెట్టేద్దాము, ఊరికే అయిపోద్ది. అమ్మ చిన్నత మీద మగ్గబెట్టేసాను, చక్కగా మగ్గిపోయినాయి. ఇంకా మనం పాలు కూడా పోసేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు మళ్ళీ చిన్నత పెట్టేసుకుంటే రెడీ కూర. అమ్మ కారం మీరు తినేటంతగా చూసేసుకోవచ్చు. ఓకే అమ్మ, అయిపోయింది.